ఏండి ఎలా ఉన్నారో? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. ఓ మంచి కబురెట్టుకొచ్చేయనండి. తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతి ప్రదేశాలకైనా ఫ్రీగా డెలివరీ చేస్తున్నారండి. అందరి ఆరోగ్యం బాగుండాలనే సంకల్పంతో మొదలెట్టారండి. మరి మరి ఎక్కడంటారా, మన తెనాలిలో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాద బాధితులకు నేనున్నాను అంటూ అండగా నిలవటమే కాకుండా మానవత్వాన్ని చాటుకుంటున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఇటీవల సంగం జాగర్లమూడి అంగలకుదురు మధ్యలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక యువతి మృతి చెందగా మరో యువతి తీవ్ర గాయాల పాలైన సంగతి తెలుసుకున్న రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తొలుత గుంటూరులో వైద్యశాలలో చికిత్స పొందుతున్న నాజరపేటకు చెందిన రమ్యను పరామర్శించారు. రమ్య కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. అనంతరం తెనాలికి బయలుదేరి మల్లెపాడు చేరుకున్నారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన మాలతి గృహానికి చేరుకున్నారు. మాలతి తల్లిని కలిసి ఆమెను ఓదార్చారు. మాలతి బంధువులను అడిగి సంఘటన ఎలా జరిగిందో తెలుసుకున్నారు. సహాయ సహకారాలు అందిస్తానని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.
అయ్యా అయ్యో నీకు వందనాలు అయ్యో, నా సక్కం తల్లి వెళ్ళిపోయింది అయ్యో.
అతను
అయ్యో సార్, నా కూతురు బిడ్డలు మూడు మా
తాగి ఎదురుకొచ్చాడని చెప్పారు. ఉమ్,
అవునండి, అవును. లెఫ్ట్ సైడ్ వెళ్ళాల్సినోడు రైట్ సైడ్ వెళ్ళాల్సినోడు లెఫ్ట్కి వెళ్ళిపోయాడు.
లెఫ్ట్కి వెళ్ళిపోయాడు.
ఎదుటి బండి వీళ్ళు మామూలుగా వచ్చేస్తున్నారు గుంటూరు నుంచి నుంచి మామూలుగా వచ్చేస్తున్నారు.
నా కూతురు ఫోటోలు ఇల్లే బతుకుతున్నాను అయ్యా.
ఏంటమ్మా?
నా భర్త కూడా లేడు, ఎవరు లేరండి. నా ఇద్దరు బిడ్డలు పెట్టుకు బతుకుతున్నానండి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎట్టగట్ట కూలి చేసుకుని బాగా చదివించుకున్నా.
ఉమ్,
దేవుడు అన్యాయం చేసేసాడు నా కూతుర్ని.
ఉమ్.
ఆదరణ పోయింది సార్ నన్ను.
ఇదిగోండి నా కూతురు,
ఇదిగా.
నా కూతురండి, నా కూతురండి, నా బంగారం కూతురండి.
ఉమ్. డిగ్రీ చదువుకుందా?
ఏఎస్ఎన్లో చదువుకున్నాను, ఏఎస్ఎన్లో ఏఎస్ఎన్లో చదువుకున్నా.
అమ్మా? ఉమ్,
డిగ్రీ డిగ్రీ అయిపోయినాక ఆడికి వెళ్తుంది.
ఉమ్,
ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి వెళ్తుంది. నాకు ఆపరేషన్ జరిగింది, పొట్ట ఆపరేషన్.
ఉమ్,
ఇంట్లోనే ఉంటున్నా, అందుకే వెళ్తుంది. ఇక అమ్మాయి వెళ్తుంది. ఇక మేము ముగ్గురు, ఇక ఆమె చెప్తేనే మేమిద్దరం. ఆడికి చెయ్యరిగి బాగోలేదు,
ఇది యాక్సిడెంట్ అయింది సార్.
అవునా?
రాయి చేయించు అందుకని బాగా స్టార్ట్ చేయించు.
చెయ్యి. ఏదో ఒకటి.
ఇంటర్మీడియట్ అయిపోయిందా?
అయ్యా
ఈ కుటుంబానికి మనం ఎప్పుడూ అండగా ఉంటాం సార్.
షూర్ అమ్మా, తప్పకుండా తప్పకుండా హెల్ప్ చేద్దాం, Help చేద్దాం,
Thank you.
అయ్యా, నా బంగారం.
డెఫినెట్గా హెల్ప్ చేద్దాం.
పార్టీ తరఫున ఏదైనా కాంపెన్సేషన్ ఇవ్వండి సార్. చేస్తారు, తప్పకుండా చేస్తారు సార్.
నా సక్కని తల్లండు, నా బంగారాన్ని మర్చిపోలేము. అమ్మో, పాలు గారిపోతుంది మన సక్కని తల్లి మొహం.
ఉమ్. ధైర్యంగా ఉండండి.
అమ్మా ఇంకోరుకో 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 ఊరుకోండి.
నేను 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 పంపిస్తాను, కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి.
ఇప్పుడు
ప్రాబ్లం నేను మాట్లాడతాను. జాగ్రత్తగా జాగ్రత్తగా.
మినిస్టర్ గారు వచ్చింది మీకోసం. ఏం కంగారు పడబాకండి, ధైర్యంగా ఉండండి.
లేదు లేదు, ఈ టైం
ధైర్యంగా ఉండదు, ఏదో ఒకటి చేస్తా ఉంటే చేస్తారు.
అదే ధైర్యంగా ఉండండి, ఏమవుతుంది
ఈ టైంలో మనం
చేస్తారు. అసలు మనం చెప్పినట్టు
జాగ్రత్తగా ఉండండి. మన వాళ్ళు ఎట్లా అందుబాటులో ఉంటారు, నేను మీకు నేను ఏర్పాటు చేస్తాను. ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉండింది. ఉమ్.
అమ్మాయి ఇది మన గవర్నమెంట్ స్కూల్ ఇల్లు అటు ఫంక్షన్ అది
ఇదా ఈరోజు సాయంత్రం సాయంత్రం కల్లా కొంచెం నేను ఏర్పాటు చేసి పంపిస్తాను.
అలాగే
మీరు చేద్దాం, మీరు అందరూ కూర్చొని ఒకసారి మనకి అందుబాటులో ఆ?
అలాగే
పంపిస్తాను.
టెన్ సెల్స్ దగ్గర.
డైరెక్ట్గా అది ఇంపాక్ట్ అయిపోయింది క్లినిక్లో. అది
తెనాలిలోనే కాదు, తన కాన్వాయ్లో వెళుతున్న సందర్భంలో రోడ్డుపైన ఇలాంటి సంఘటన జరిగితే వెంటనే స్పందిస్తున్నారు మంత్రి మనోహర్. ఇటీవల విజయవాడ నుండి వస్తుండగా మంత్రి కళ్ళ ముందే రోడ్డు యాక్సిడెంట్ జరిగి యువకుడు తీవ్ర గాయాల పాలయ్యాడు. మంత్రి కాన్వాయ్ నుండి దిగి హుటాహుటిన ఆ యువకుడికి రక్తం కారకుండా ఫస్ట్ ఎయిడ్ చేసి వన్ నాట్ ఎయిట్ని పిలిపించి చికిత్స కోసం వైద్యశాలకు తరలించారు. ఇలా తన మానవత్వాన్ని చాటుకుంటున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్.
కంఫర్టబుల్గా ఉండు, మామూలుగానే ఉండు, సరేనా? ఉండు, పడుకోవద్దు. ఏం పేరు? అజీజ్. పడుకో బాబు, సరేనా? అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్ తీసుకెళ్తాను. అజీజ్, అజీజ్, పడుకో బాబు, పడుకో. కొంచెం ఓపిక పట్టు, కొంచెం ఓపిక పట్టు, కొంచెం ఓపిక పట్టు, సరేనా? కొంచెం ఓపిక పట్టు. చేయి కూడా నొప్పి ఉందా? కొంచెం ఓపిక పట్టు.
కట్ చేసి ఆఫ్ చేసి
అటగిద్దరు పట్టండి అన్న పై అన్నా మేడం చూపించండి ఒకసారి. అ- అన్న స్టీల్ పట్టుకోండి అన్న, లేపు. ఆ. కింద రాడు పట్టుకుని లేపండి లేపండి. ఆ, వదిలేండి అన్న. లేపాలి లేపాలి. ఆ, వదిలేండి.